లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సూపర్ స్టార్ మహేష్ బాబు తాజా సంచలనం గుంటూరు కారం. ఈ చిత్రానికి Trivikram Srinivas దర్శకత్వం వహించారు. సంక్రాంతి సందర్భంగా జనవరి 12న గుంటూరు కారం చిత్రం భారీ స్థాయిలో రిలీజ్ కానుంది. ఈ సందర్భంగా ప్రీ రిలీజ్ ఈవెంట్ గుంటూరులో ఘనంగా జరిగింది. హైదరాబాద్లో చేయాలనుకున్న ప్రీ రిలీజ్ ఈవెంట్ అనుకోకుండా గుంటూరులో నిర్వహించాల్సి వచ్చింది. సినీ ప్రముఖులు, అభిమానుల సమక్షంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ చాలా గ్రాండ్గా జరిగింది. అయితే ఈ ఈవెంట్లో మహేష్ బాబు చాలా ఎమోషనల్గా మాట్లాడారు. ఇంతకీ మహేష్ ఏం మాట్లాడారంటే, తను నటించిన సినిమా రిలీజ్ అయితే ఫస్ట్ డే నాన్నగారు ఫోన్ చేసి సినిమా ఎలా ఉందో చెప్పేవారు. అలాగే ఎంత కలెక్ట్ చేస్తుంది, ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుందో చెప్పేవారు. ఇప్పుడు ఈ సినిమా గురించి చెప్పడానికి నాన్న లేరు. ఇక నుంచి అమ్మ నాన్న అన్నీ మీరే అంటూ అభిమానులను ఉద్దేశించి మహేష్ ఎమోషనల్గా మాట్లాడి అందరినీ టచ్ చేశారు. మహేష్ మాట్లాడిన ఈ మాటలు ఈవెంట్కే హైలైట్గా నిలిచాయి, సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అలాగే త్రివిక్రమ్తో సినిమా చేస్తే మ్యాజిక్ జరుగుతుందని, ఈసారి కూడా ఆ మ్యాజిక్ జరిగిందన్నారు. అలాగే త్రివిక్రమ్ తన ఫ్యామిలీ మెంబర్ అని, ఆయన ఇచ్చిన ఎనర్జీ మామూలుగా లేదన్నారు. ఈసారి మీ ఊర్లో ఫంక్షన్ చేద్దామన్నారు. ఆయన అలా అనడం వల్లనే గుంటూరులో ప్రీ రిలీజ్ ఈవెంట్ను ఏర్పాటు చేశాం. పండక్కి వస్తున్న గుంటూరు కారం రీసౌండ్ చాలా గట్టిగా ఉంటుందని, బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడం ఖాయమని అభిమానులకు మాట ఇచ్చారు. శ్రీలీలతో డ్యాన్స్ చేయడం మామూలు విషయం కాదు, హీరోలకు తాట తీరిపోతుందని, తెలుగమ్మాయి ఇంత పెద్ద హీరోయిన్ అవ్వడం ఆనందంగా ఉందన్నారు. తమన్ కుర్చీ మడత పెట్టి అని అదిరిపోయే సాంగ్ ఇచ్చాడు. థియేటర్లో మామూలుగా ఉండదు అని మహేష్ చెప్పారు. ఇలా మహేష్ తన మాటలతో గుంటూరు కారం చిత్రంపై మరింతగా అంచనాలు పెంచేశాడు.